I'm sorry, please forgive me, thank you, I love you అండి. అందరికీ నమస్తే. నేను మీ ప్రియా మ్యామ్. నేను law of attraction coach and Ho'oponopono హీలర్ని and pranic healing మాస్టర్ని. ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయం మాట్లాడుకుందాం. September first first September two thousand twenty five అంటే మండే, చాలా most powerful day in our life అనమాట. The most and most most powerful day అని చెప్పగలను నేను. ఎందుకంటే ఇది నైన్ ఇయర్స్కి వన్ టైం వస్తుంది. నైన్ ఇయర్స్కి వన్ టైం. నెంబర్ వన్ అనేది న్యూమరాజికల్ నంబర్. ఈ నంబర్ అనేది ఈరోజు చేసే మనం రిచువల్స్ కానీ, ఈరోజు మనం చేసే రిచువల్స్ ఏవైతే ఉంటాయో అవి, స్పిరిచువల్ మెడిటేషన్స్ అనేవి మన జీవితంలో అబండెన్స్ని తెచ్చిపెట్టాయి, అబండెన్స్ని తెచ్చిపెడతాయి. ఇది నిజం. ఈరోజు నార్త్ పోల్ స్టార్ ఎనర్జీతో జీవితంలో ఒక గొప్ప ఆరంభం స్టార్ట్ అవుతుంది. జీవితంలో అబండెన్స్ చూడాలి అన్న, కొత్త జీవితాన్ని పొందాలి అన్న ఇది ఒక గ్రేట్ ఆపర్చునిటీ. నంబర్ వన్ అనేది universal number of new beginnings, sun energy. మనకి మొట్టమొదటిగా సండే. సండే అంటే first day, the first day అలా అనమాట. క్లారిటీ, లీడర్షిప్ ఉంటుంది, క్రియేటివిటీ పెరుగుతుంది, ఇండివిజువాలిటీ. ఇది న్యూ బిగినింగ్స్ సింబల్ అనమాట. అర్థమవుతుందా మీకు? September first, one plus nine plus two plus zero plus two plus five equal to number one. Number one ఈ డేట్ను పుట్టిన వాళ్ళు కానీ, నంబర్ వన్ అనేది యూనివర్సల్ నంబర్. ఇది మన జీవితంలో గొప్ప అద్భుతాన్ని తెచ్చిపెడుతుంది. గొప్ప గొప్ప వాళ్ళైనటువంటి రిచెస్ట్ పర్సన్స్ ఏ ఏ డేట్స్లో పుట్టారో మనం చూద్దాం. ముఖేష్ అంబానీ నైన్టీన్త్ అంటే one plus nine equal to one, number one పొజిషన్లో ఉన్నారా లేదా? అలాగే Ratan Tata twenty eighth December, two plus eight equal to one అనమాట. Icon of Indian industry. అలాగే Dhirubhai Ambani twenty eight, two plus eight equal to one. ఏం చేస్తారు ఈయన? పెట్రోల్ పంప్ నుంచి పెట్రోల్ పంప్లో వర్క్గా పనిచేసే ఈయన ఒక బిలియనీర్ అయిపోయారు, బిలియనీర్ ఎంపైర్ అయిపోయారు. Bill Gates twenty eight October, two plus eight equal to one, Microsoft founder ఈయన. Tech billionaire Elon Musk twenty eight, two plus eight. కానీ ఇప్పుడు మనం ఈ నంబర్ని ఈరోజు ఎవరైతే మిస్ చేసుకుంటారో మరలా నైన్ ఇయర్స్ వరకు మనం ఈరోజు జరిగే అబండెన్స్ని మనం చూడలేము. ఈరోజు జరిగేటువంటి గొప్ప అద్భుతాలని మన జీవితంలో మనం పొందాలి అంటే ఖచ్చితంగా ఎవరైతే ఈరోజు ఒక మంచి మాస్టర్ క్లాస్ అనేది మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ గొప్ప రోజుని ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు అని నేను చెప్తున్నాను. Clarity of desires, number one energy మన గోల్స్ని క్రిస్టల్ క్లియర్గా చేస్తుంది. మేనిఫెస్టేషన్, యాక్సిలరేషన్ అనేది మన థాట్స్ ప్లస్ ఫీలింగ్స్ని ఒకటిగా అలైన్ అయితే రిజల్ట్స్ అనేవి వేగంగా వస్తాయి. యూనివర్స్తో డైరెక్ట్ కనెక్షన్ ఉంటుంది మనకి.
అంత పవర్ఫుల్ డే ఈరోజు అనేది. కాన్ఫిడెన్స్ బూస్టర్ నెంబర్ వన్, మీలోని లీడర్షిప్ ఎనర్జీని అవేకన్ చేస్తుంది. మీరు జాబ్ పర్పస్ కానీ, మీ లైఫ్లో డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఎలాంటి గొప్పతనాన్ని పొందాలన్నా దేనినైనా ఈజీగా మేనిఫెస్ట్ చేసుకోగలుగుతారు. మీరు ట్వంటీ వన్ డేస్ పాటు చేసే ఏవైతే మెడిటేషన్స్ ఉన్నాయో, ఏవైతే స్పిరిచువల్స్ ఉన్నాయో, స్పిరిచువల్ రిచువల్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఈ ఒక్క రోజుతోనే ఆ ఇరవై ఒక్క రోజుల పవర్ అనేది ఈ ఒక్క రోజులో మీరు పొందగలుగుతారు. అంత ఈజీగా మేనిఫెస్టేషన్స్ అనేవి జరుగుతాయి. ఖచ్చితంగా ఎవ్వరు కూడా ఈ క్లాస్ని మిస్ చేసుకోవద్దు అని నేను చెప్తున్నాను. చాలా తక్కువ ఫీజుతో ఉంటుంది. Three hours six to nine అనేది ఈ క్లాస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎలాంటి వర్కులు పెట్టకుండా హ్యాపీగా ఈ క్లాస్కి అటెండ్ చేయండి. Thank you so much. This is not coincidence, ఇది యూనివర్సల్ అలైన్మెంట్. యూనివర్స్ మీతో కనెక్ట్ అవ్వడానికి ఈ అవకాశం మీకు ఇచ్చింది. ఒక గోల్డెన్ ఛాన్స్ మీకు ఈ లైఫ్లో. ఈ రోజుని ఎవ్వరూ మిస్ చేసుకోవద్దని మరలా మరలా నేను చెప్పగలను. క్లారిటీ ఆఫ్ డిజైర్స్, మీ కోరికల పట్ల ఒక స్పష్టత వస్తుంది ఈరోజు. నెంబర్ వన్ ఎనర్జీ మన గోల్స్ని క్లిస్టర్ క్లియర్గా చేస్తుంది. మేనిఫెస్టేషన్ యాక్సిలరేషన్ జరుగుతుంది. అంటే మన థాట్స్, మన ఫీలింగ్స్ ఒక్కటిగా ఎలైన్ అయితే రిజల్ట్స్ చాలా వేగంగా వస్తాయి. కాన్ఫిడెన్స్ బూస్టర్ అనమాట. నెంబర్ వన్ మీలోని లీడర్షిప్ ఎనర్జీని అవేకన్ చేస్తుంది. బ్రేక్ ఓల్డ్ క్రిస్టల్స్, ఓల్డ్ సైకిల్స్ని బ్రేక్ చేస్తుంది. న్యూ బిగినింగ్ కోసం యూనివర్స్ అనేది ఒక అఖండమైన సంపదను మీ జీవితంలోకి పంపించడానికి యూనివర్స్ తనకి తానుగా మీకు డోర్స్ అనేది ఓపెన్ చేస్తుంది. Direct connection with source. Law of అట్రాక్షన్లో మనం కోరుకున్న డిజైర్స్ ఏవైతే ఉంటాయో ఈ నంబర్ ద్వారా మనం ఆ సోర్సెస్ని ఎనర్జీతో ఇన్స్టెంట్లీ కనెక్ట్ అవుతాం. మీరు ఈ క్లాస్లో అడుగు పెడుతున్నారు అంటేనే ఒక అద్భుతమైన పవర్ఫుల్ కాస్మిక్ ఎనర్జీలోకి అడుగు పెడుతున్నట్లే. This is not a coincidence. Universal alignment, మరలా మరలా చెప్తున్నాను మీకు, యూనివర్సల్ అలైన్మెంట్ ఇది. ఖచ్చితంగా మీరు ఎవరికి అవకాశం ఉన్నా సరే ఈ అవకాశాన్ని ఎవరు జార విడుచుకోవద్దు. Thank you అండి. కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయండి, రిజిస్టర్ చేసుకోండి. Thank you so much.